My dear P M C, my dear P M C, my dear P M C.
Hi, hello, namaste, good morning, welcome to my dear P M C. My dear P M C ద్వారా ఎవరైతే ఎవరికైతే విషెస్ తెలియచేయాలి అనుకుంటున్నారో సర్ప్రైజ్ విషెస్ ఏం చేయాలి, నేను చెప్పే నెంబర్లో నోట్ చేసుకొని ఆ నెంబర్లో కాల్ చేసి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కనుక్కోగలరు. ఆ నెంబర్స్ వచ్చి eight nine double seven double zero seven four zero one, eight nine double seven double zero seven four zero two. ఈ నెంబర్లకు కాల్ చేసి చక్కగా మీ యొక్క అంటే కాల్ చేస్తే వాళ్ళు డీటెయిల్స్ చెప్తారు. అంటే పెళ్లి రోజు అవ్వచ్చు, పుట్టినరోజు అవ్వచ్చు, లేకపోతే విదేశీ యానం కావచ్చు, లేకపోతే పిరమిడ్ వార్షికోత్సవం కావచ్చు, అకేషన్ ఏదైనా మనం విషెస్ తెలియజేయడం అనేది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఏదో జస్ట్ కాల్ చేసో లేకపోతే కలిసో ఇలా కాకుండా మనం my dear PMC ద్వారా విషెస్ తెలియజేసినప్పుడు వాళ్ళకైతే సర్ప్రైజింగ్ విషెస్లా అనిపిస్తుంది. కాబట్టి ఒకసారి ట్రై చేయండి, హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళకి కూడా ఒక మెమరబుల్ గిఫ్ట్ కింద ఫీల్ అవుతూ ఉండడం కూడా జరుగుతుంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అస్సలు మిస్ అవ్వద్దు. ఆ నెంబర్స్ ఇంకొకసారి మీకు రిపీట్ చేస్తాను. Eight nine double seven double zero seven four zero one, eight nine double seven double zero seven four zero two. ఈ నెంబర్లో కాల్ చేయండి, ఇన్ఫర్మేషన్ కనుక్కోండి. ఇప్పుడైతే కాలర్ లైన్లో ఉన్నారు. ఫస్ట్ అయితే కాలర్తో మాట్లాడేద్దాం. Hello,
Good morning Vidya.
A Haseena, good morning.
ఆ, ఈరోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు చేసుకున్న వారందరికీ శుభాకాంక్షలు.
Thank you so much Haseena. Haseena, నిన్ను నేను చాలా మిస్ అవుతున్నాను హలో పిఎంసీలో.
హలో పిఎంసీలానా వాళ్ళు ఇంకా ఏమంటే బిజీ అని వస్తుంది, ఆ కొత్త కలర్లు మాట్లాడుతున్నారు కదా.
ఓకే ఓకే, సో టీవీలో చూసి ఎంజాయ్ చేస్తున్నావు అంటావు, అంతేనా?
ఆ, రేపు రేపు మాట్లాడతాను, ఎందుకంటే ఈరోజు ధ్యాన జగత్ వచ్చింది, ఇచ్చిపోయినాడు అన్న పోస్ట్ అన్న, ఇప్పుడే ఇచ్చిపోయినాడు ఒక గంట ముందు.
ఓకే, స్టార్ట్ చేసావా చదవడం?
ఈ రోజు ఇచ్చిపోయినాడు, ఇప్పుడే ఇచ్చిపోయినాడు.
ఇప్పుడే ఇచ్చారా?
ఈ నెలది.
అదే అదే అర్థమైంది.
ఆ,
ఓకే హసీనా,
చదివి చెప్తాను, ఇది చదువుతా కదా అప్పుడు చెప్తాను దాంట్లో ఉన్న విషయాలు.
Okay sure sure. ఇవాళ ఏం చెప్పబోతున్నావు?
ఆల్రెడీ ఒక మేడం ఒక కథ రాసింది, చేపలది, ఏడు ఏడు చేపలది కథ వాణి మేడం, ఫస్ట్ పేజీలో, ఇంకా చదవలేదు.
ఓకే
అది ఆల్రెడీ అందరూ తెలుసు, అది ఏడు చేపల కథ, ఎందుకు ఒక చేప ఎండదు కదా, ఆ కథ రాసింది మేడం వాణి మేడం.
ఓకే
ఈరోజు ఒక మాట చెప్తా మంచిది.
షూర్.
ఎవరి పుణ్యం వారి సొంతం, ఎవరి పాపం వారి సొంతం, మధ్యలో ఎవరి వాడిని తీసుకోలేరు, ఎవరి వాడిని చెరపలేరు. అంతే కదా. ఎవరి పుణ్యం, ఇప్పుడు నీ పుణ్యం నాకు రాదు, నీ పాపం నాకు రాదు, ఎవరి వాళ్ళది అది. మధ్యలో ఎవరు మనం ఏం చేసుకుంటే అది మనకు తిరిగి వస్తుంది, దాని అర్థం
సూపర్ హసీనా, ఇవన్నీ జూమ్ క్లాసెస్లో నేర్చుకుంటున్నావా నువ్వు?
అంతే. <laughs> ఏంటింది?
ఇవన్నీ జూమ్ క్లాసెస్లో నేర్చుకుంటున్నావా పై మాత్రు?
ఫైమా ఫైమా క్లాసులో, జూమ్ క్లాసులో, లేదంటే ఇప్పుడు మామూలుగా బుక్స్ చదువుతున్నా దాంట్లో. నేను రోజు కొటేషన్స్ పెడతా టేషన్ దాంట్లో స్టేటస్లో.
ఓ
అలా ఏది ఏది బాగంటే అది చెప్తుంటా నీకు.
సూపర్ హసీనా, నీలో చాలా ట్రాన్స్ఫర్మేషన్ వచ్చింది కదా.
ఈరోజు ఇంకొకటి కూడా చెప్పినారు ఈ అన్న వెంకట వెంకట్ సార్ ఉన్నారు కదా, ఈరోజు జూమ్ దీంట్లో మేము ఐదు నుండి ఆరు దాకా మెడిటేషన్ చేస్తాం కదా సార్ ఫిలింకి కోసం. మంచి విషయాన్ని చెప్పినాడు.
ఏంటి?
అంటే ఇప్పుడు మనకి ధ్యానం చేసేటప్పుడు మూడు స్టేజీలు ఉంటాయి కదా. మూడు స్టేజీలు అంటే ఫస్ట్, సెకండ్, థర్డ్. ఫస్ట్ స్టేజ్లో బాగుంది, మనం ఏది అనుకుంటే అది అవుతుంది అనుకుంటాం. మధ్య స్టేజ్లో స్టేజ్లోకి వచ్చేటప్పుడల్లా మనం చేసేటప్పుడు ఇప్పుడు సముద్రం అన్న అంటే మన కోరికలు కావు కదా, ఏమనుకుంటే ఏం కాకపోతే అప్పుడు అంటే మనం ధ్యానం చేసినా రా కావటం లేదు అని అనుకుంటాము. దీన్ని దాటి మూడో స్టేజ్కి పోతే మనం మళ్ళీ యథాస్థితికి వస్తాం అని మనం అనుకునేటి వల్ల వస్తాయి. అంటే ఇప్పుడు సముద్రం సముద్రము మేఘాలు అవన్నీ ఉన్నాయి కదా, అప్పుడు అయ్యేటప్పుడు నేను అనుకునేటి వల్ల అయినాయి. సముద్రం అంటే సముద్రము, నదులు అంటే నదులు అని అంటే ఉదాహరణ చెప్పినాడు ఇవన్నీ. అలా అయినాయి కదా. రెండో స్టేజ్లో కొద్దిగా ఇబ్బంది పడతావు, కాకపోతే అప్పుడు దాని స్టేజ్ దాటి మూడో స్టేజ్కి వెళ్తే మనం ఇంకా ఏమనుకుంటే ఏమవుతాయి అంటే మనకు అన్నీ తెలిసిపోతాయని చెప్పినాడు ఈ మూడు స్టేజీలు.
వావ్, సూపర్ హసీనా.
మనలో కూడా మనలో కూడా చిన్నపిల్ల తత్వం లోపల ఉంది. మనకి ఏమంటే మర్చిపోయినాం ఆ తత్వాన్ని. రోజు పోషిస్తుంటే మనలో అమాయకత్వము, మనతో మనం ఉంటామనే విషయం కూడా చాలా క్లుప్తంగా చాలా బాగా చెప్పినాడు.
సూపర్ కదా నిజంగా.
అవును. ఎవరు ఫిలింకి సహాయం చేయండి అందరూ. ఇప్పుడు మన పిఎం ఛానల్ వాళ్ళు చూసేవాళ్ళు, కాలర్స్ అందరూ. ఆ సార్ కర్నూలులో ఉంటుంది ఆఫీస్, కర్నూలులో కాదు హైదరాబాద్లో.
రీసెంట్గా స్టార్ట్ చేశారని చెప్పావు కదా.
అవును.
గుర్తుంది నాకు.
అదే అందరు సహాయం చేస్తేనే కదా మన సార్ ఫిలిం సక్సెస్ అయిపోయింది, వస్తుంది మన ముందుకు త్వరలో.
అవునవును,
అవును
మనవంతు సహాయ సహకారాలు తప్పకుండా అందించాలి.
అవును.
హసీనా ఒక పాట పాడొచ్చు కదా?
పాట పాడ ఒక పొడుపు కథ అడుగుతా ఫస్ట్ నీకు.
సరే అడుగు.
తెల్ల తెల్లని మొగ్గ ఎర్రని తెల్లని మొగ్గ ఎర్రగా పూసి పరిమళించి మాయమవుతుంది. ఏంటి?
తెల్లని మొగ్గ
ఎర్రగా తెల్లని మొగ్గ ఎర్రగా పూసి పరిమళించి మాయమైపోతుంది.
పరిమళించి మాయమైపోతుంది. సన్నా?
కాదు, పూజలు చేసే వాళ్ళకి తెలుసు. అంటే ఇప్పుడు పూజలు చేయరు చాలా మంది, ధ్యానం లేక.
అచ్చా, కర్పూరమా? కర్పూరం.
ఎస్ అవును.
సూపర్ కదా.
సూపర్. బాగా నువ్వు ఈ మధ్యలో బాగా చెప్తున్నావు విద్య, బాగా నేర్చుకుని బాగా అంటే మైండ్ బాగా షార్ప్ షార్ప్ చేసుకుంటున్నావు.
ఆలోచించడం బిగించేశాను. నా మెదడు కూడా పదును పెట్టడం స్టార్ట్ చేశాను. అసలు యాక్చువల్లీ నాది ఇంతే ఉంటుంది, చిన్న మెదడు, అందుకే దాన్ని పాపం పెద్ద ఎక్కువ యూజ్ చేయను.
అవునా? కాదు విద్య, అమాయకత్వం కూడా మనకంటే నీకు కూడా చిన్నపిల్లల తత్వం ఉంది, నాకు కూడా ఉంది. అంటే అది ఉంటేనే చాలా యూజ్ చేది మనకు వర్రం ఇది నీకు తెలియదు ఆ విషయం ఈ రోజు సార్ ద్వారా తెలుసుకున్నా.
ఎందుకంటే అలాంటి తత్వం ఉన్న వాళ్ళకి
అది మన కొందరిలో చిన్నపిల్ల తత్వం కన్నా నశించిపోతుందంట. వాళ్ళు వాళ్ళకి ఎప్పుడు శాపం అంటది. మనలో మనకి వరం, నీకు కానీ నాకు కానీ మన చిన్నపిల్లల తత్వం ఎవరికున్నా వాళ్ళకి అందరికీ వరం. ఏమంటే చూసేవాళ్ళు వీళ్ళ కాడ చిన్నపిల్లల తత్వం ఉంది అని అలా అనుకుంటారు, కానీ మనకు చాలా వరం.
అవును, మనకి నటించడం రాదు, మనకి నటించడం రాదు, మోసం చేయడం రాదు, అబద్ధాలు చెప్పడం రాదు కదా.
అంటే కొంచెం మనం పట్టించుకో మనలో మనం చెప్పవా? ఎస్, ఎస్ ఎస్ కరెక్ట్ అవును. ఇదే ఇదే విషయము సార్కి చెప్పిన, అంటే అలానే ఉంచుకోమా, అలానే కంటిన్యూ చేసి చెయ్యి అన్నాడు.
<laughs>
అంటే ఈ విషయం నా గురించి చెప్పిన సార్, ఇలా నేను అంటే చిన్నపిల్లల తత్వం అంటారు మా ఇంట్లో ప్రపంచం, ఒక మా ఇంట్లో కాకుండా ప్రపంచం అని చెప్పిన, ప్రపంచం ఇలా అంటారంటే ఏం చెప్పాలా సమాధానం సార్ అంటే పట్టించుకోకు, ఏం చెప్పాకు, నువ్వు మామూలు స్థితిలోనే ఉండేసి ఇప్పుడు ఎలా ఉన్నావో అలానే ఉండు, అది మంచి వరం మీకు, మీకు కాదు ప్రతి ఒక్కరికి చిన్నపిల్లల తత్వం రోజు రోజుకు పోషించుకోండి అని అని చెప్పినాడు.
సూపర్ కదా, అంతే.
సూపర్, నాకు చాలా సంతోషమైంది.
ఎప్పుడు నువ్వు కూడా ఇలాగే నవ్వుతూ నవ్విస్తూ హ్యాపీగా ఉంటూ పక్క వాళ్ళని కూడా అందరినీ హ్యాపీగా ఉంచుతూ చక్కగా మెడిటేషన్ చేస్తూ అందరికీ మెడిటేషన్ నేర్పిస్తూ ఇలా my dear పిఎంసికి హలో పిఎంసి కాల్ చేసి నువ్వు తెలుసుకున్న జ్ఞానాన్ని మాతో షేర్ చేసుకుంటూ హ్యాపీగా ఉండాలి హసీనా, ఓకేనా?
Thank you Vidya.
Thank you so much Haseena. Right, ఈ రోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్న వాళ్ళందరికీ హసీనా తరపు నుండి బెస్ట్ విషెస్. నెక్స్ట్ కాలర్ని తీసుకుందాం. హలో
Good morning madam.
Hello అండి, నమస్తే, welcome to my dear P M C.
My dear P M C అమ్మా.
ఎవరండి మాట్లాడేది?
శివకుమారి.
శివకుమారి గారు. ఈరోజు ఎవరికైనా విషెస్ తెలియజేయాల్సింది ఉందా?
అవును. ఈ రోజు ఏమి లేవులే మేడం.
మీ కాల్ ఎలా ఉంది?
కాక కాక మన ఛానల్లో అందరూ ఉన్నారు కదా, విశేష చెప్తాక నేను.
ఓకే,
ఏంటి ఇంకా ఇవాళ ధ్యానం అయింది, నైట్ చేసుకున్నాను.
కాదు
కాలు కదిపే పరిస్థితి లేకపోయినా ధ్యానం మాత్రం మానటం లేదు.
అంతే, అస్సలు మానకండి, ఒక్కరోజు కూడా బ్రేక్ ఇవ్వకండి.
ధ్యానం మాత్రం నాకెంతో ధైర్యం తెచ్చింది.
మీకు ఒకవేళ పెయిన్గా అనిపించినా కాళ్ళు చాపుకుని కూర్చోండి, లేకపోతే అట్లీస్ట్ మీరు కూర్చోడానికి ఇబ్బందిగా ఉన్నా పడుకుని మీ శ్వాసని మీరు చెప్పండి.
అవును, కూర్చుండే పడుకొని పడుకొని చేయటమే ధ్యానం. ఆ పత్రిజీ గారి బుక్కులు ఉన్నాయిగా, ఇక అవి చదవటం కాసేపు
సూపర్ అండి. అసలు మీకు కాలుకి దెబ్బ తగలటం కూడా ఒక లక్గా ఫీల్ అవ్వాలి, ఎందుకంటే స్టేబుల్గా ఒక చోట కూర్చుని చక్కగా రెస్ట్ తీసుకుంటూ, ఇంకో పక్క మెడిటేషన్ చేసుకుంటూ, ఇంకో పక్క బుక్స్ చదువుతూ, ఇంత గొప్ప అవకాశం ఎవరికి దొరుకుతుంది చెప్పండి?
అంతే. అంతేగా. కాదండి, చదువు సరిగ్గా రాపోయినా వచ్చిందో లేదో గుణించుకొనైనా చదువుకుంటాం ఒకటికి రెండు సార్లు.
ఏం పర్లేదు, రావాల్సిన అవసరం లేదు, నేర్పించేస్తుంది అంతే, నేచర్ అలాగా. శివకుమారి గారు ఒక పాట పాడండి.
అవునండి. పాట ఏం పాట పాడాలి మేడం? సడన్ గా అడిగేస్తారు. ఏమైనా బుక్కుల మీద రాసుకున్నాయా రావటానికి?
ఆహా, ఏం అక్కర్లేదు, మన స్వరంలోనే ఉంది ఆ మ్యాజిక్ అంతా, మన బ్రెయిన్లోనే ఉంది ఆ స్టోరేజ్ అంతా.
మనసు మనసులో తీయాలి. అవునా, మ్యాజిక్ ఉందా? ఇంకో చిన్న ముక్క పాడతాను అయితే.
సరే పాడండి.
ఉండండి, మా టీచర్ గారు అంటున్నారు, మాకు టీచర్లు అలవాటు అయిపోయి మేడం.
ఆ
గౌ గౌ గౌతమ్ దున్ను గౌతమ్ అని మా పెద్దమ్మ గారు అబ్బాయిది మనవడది పుట్టినరోజు శుభాకాంక్షలు రేపు
ఓకే ఓకే
రేపు. ఎందుకంటే మా అమ్మాయి ఉంది పక్కన, వెంటనే అందించింది, చెప్పింది.
రేపు. ఓ సూపర్ అసలు. సరే, మీకు పెద్దమ్మ గారి అబ్బాయా?
అది రేపు మా గౌతమ్కి
నీ మీకేమవుతాడు పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి? కొడుకా? చి అన్నయ్య?
మనవడండి, మనవడు.
మీ పెద్దమ్మ గారి అబ్బాయి మీకు మనవడు అవుతాడా?
అక్కగా అంటే పెద్దమ్మ కూతురు కొడుకు మనవడు అవుతాడు, నాకు మనవడు.
అవునా?
రేపు మా గౌతమ్ పుట్టి పుట్టినరోజు శుభాకాంక్షలు అడ్వాన్స్ గా అమ్మమ్మ, గన్నవరం అమ్మమ్మ.
అమ్మమ్మ శివకుమారి గారి తరపు నుండి గౌతమ్ గారు మీకు అడ్వాన్స్ గా many more happy returns of the day.
ఎందుకంటే
మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మీ అమ్మమ్మ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. మీ అమ్మమ్మ గారి కాకుండా my dear PMC తరపు నుండి కూడా మీకు బెస్ట్ విషెస్. ఓకేనా?
మేడం, నన్ను నాకు ముందు ఆ గన్నవరం అని పెడతారు పేరు, అందుకోసం గన్నవరం అమ్మమ్మే.
గన్నవరం అమ్మమ్మ, ఏంటి ఆ పేరు?
నా నా పేరేం పిలవరు వాళ్ళు, పేరు తెలియదు, గన్నవరం అమ్మమ్మ అంటారు. అక్కగారు మనవరాళ్ళు అయినా అంతే.
ఓకే, ఏ ఎందుకు గన్నవరం
ఎందుకు పెడతారో మరి వాళ్ళు. వాళ్ళు కొంతమంది వాళ్ళు హైదరాబాద్ లో ఉన్నారు, వీళ్ళేమో ముదినాపల్లిలో ఉన్నారు, అయినా గన్నవరం అమ్మమ్మ అని పెడతారు.
అంటే? ఇప్పుడు మనం ఒక ప్లేస్ లో ఉన్నాం అనుకోండి, అట్లీస్ట్ ఆ ప్లేస్ కి సంబంధించి వాళ్ళని పిలుస్తున్నారంటే ఒక రకం, మీకు సంబంధం లేదు కదా అసలు.
అవును అవును. వీళ్ళు ఏంటో మరి గబుక్కుని ఎవరు పెట్టారో ఫస్ట్ ఎవరు పిలిచారో తెలియదు కానీ అదే అదేంటి అలా పిలుస్తారమ్మా అంటే శివకుమార్ అని పేరు వాళ్ళకి అసలు తెలియదు, చిన్నమ్మమ్మ అనాలి.
అవునా? ఈ నుంచి నాకు కూడా తెలీదు, మన ప్రేక్షకులకు కూడా తెలీదు. ఈ నుంచి మీరు గన్నవరం అమ్మమ్మే, నాకు కూడా.
కాదు, శివకుమార్ అమ్మమ్మ అని తెలియదు, చిన్నమ్మమ్మ అనాలి లెక్క అయితే. మక్కయ్య ఉన్న కాడి నుంచి మక్కయ్య లేరు ఇప్పుడు, అయినా సరే ఏమంటారంటే గన్నవరం అమ్మమ్మ.
ఓకే ఓకే సరే,
అదేంటో మరి ఇక నాకు అలవాటు అయిపోయింది ఇక అంతే.
ఇప్పటి నుంచి మీరు నాకు కూడా గన్నవరం అమ్మమ్మే.
గన్నవరం అమ్మమ్మేనా?
అవును.
సరే మేడం, కాలు ఇంత ఇదిగా ఉన్నా కదలకుండా మంచం మీద ఉన్నా సరే ధ్యానం చేసుకుంటూ బుక్ చదువుకుంటూ ఏదో ఆ భోజనానికి లేచి కాస్త అన్నం తింటున్నాను అంతే. ఇప్పుడే చేసా.
అవునా? చేసేస్తారు కూడానా?
అవును, మా పాప ఒక రోజు వస్తుంది చేసి పెడుతుంది, ఒక రోజు ఈయన సెలవు పెట్టి ఇంట్లో ఉంటున్నారు.
ఓకే సరే, మీరు పాడతానన్నారు పాట,
అది అవునా?
నేను మర్చిపోలేదు గన్నవరం అమ్మమ్మ గారు.
ఏం పాట పాడాలంటే ఆలోచిస్తున్నాను. అందింది నీలాకాశం. అబ్బా ఏంటోనండి ఎంత కన్ఫ్యూజ్ అయిపోతున్నాను నేను. అది ఏంటంటే అది మహిళల పాట అండి ఆ పాట.
సరేనండి, ఒక పని చేయండి, బాగా ప్రిపేర్ అవ్వండి. రేపు మార్నింగ్ కాల్ చేసినప్పుడు మీ మనవడికి విషెస్తో పాటు పాడే.
అలాగే అలాగే వెంటనే అంటే నాకు మీరు అసలు నేను పాట ఇప్పుడే అంది మా పక్కన సరేనా గారు, ఎమ్మటే ఆంటీ గారు మీరు పాట ప్రిపేర్లో ఉండాలి ఎప్పుడు అసలు మీరు అని అంటున్నారు.
ఆ మనం ఎప్పటికప్పుడు ప్రిపరేషన్లో ఉండాలి, ఎందుకంటే ఎవరు ఎప్పుడు ఎలా అడుగుతారో కూడా తెలియదు కదా.
అవునుగా,
అంతేనా? సరే, ఆ గన్నవరం అమ్మమ్మ గారు శివకుమారి గారు ఇలాగే కాల్ చేస్తూ ఉండండి.
గన్నవరం అమ్మమ్మేనా? ఇవ్వండి, నాకు సంతోషమే.
రేపు కాల్ చేసినప్పుడు మీ మనవడికి విషెస్తో పాటు పాటని గిఫ్ట్గా ఇవ్వాలి, ఓకేనా? Right, thank you so much Shivakumari గారు, ఇలాగే కాల్ చేస్తూ ఉండండి. ఇప్పుడైతే కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం. హలో,
హలో, నమస్తే మేడం.
నమస్తే అండి, ఎవరు మాట్లాడేది?
తులసి లక్ష్మి, గాజువాక నుంచి.
అయ్యయ్యో ప్రకృతి లక్ష్మి గారు, ఏంటి ఏమైపోయారు మీరు? సరే, ఎవరికైనా విషెస్ తెలియజేయాల్సింది ఉందా?
ఈ రోజు పుట్టినరోజు పెళ్లి రోజులు జరుపుకుంటున్న అందరికీ నా తరపు నుంచి, తులసి లక్ష్మి తరపు నుంచి శుభాకాంక్షలు తెలియపరచండి.
సరే, తెలియపరుద్దాం కానివ్వండి. అసలు ఏంటి ఏమైపోయారు? హలో పిఎంసికి లేదు, my dear పిఎంసికి లేదు, ఏంటి మిమ్మల్ని మేము మిస్ అవుతామని తెలీదా మీకు?
అంటే ఇది ధ్యానం క్లాసులు నూట ఎనిమిది రోజులు పెట్టాం కదా, దానికి ప్రిపేర్ అయ్యి అందరితో వెళ్తున్నాం అనమాట అందరం కలిసి. మళ్ళీ ఇప్పుడు మూడు గంటలకు వెళ్ళాలి, రెండున్నరకి వెళ్ళి ముందుగా వెళ్ళి అక్కడ ఇంటింటి ధ్యానం పెడుతున్నాం అనమాట అందరి ఇళ్ళల్లో.
ఓకే
ఇప్పుడు క్లాస్కి వెళ్ళి వచ్చాము మళ్ళీ పిరమిడ్ క్లాస్కి
ఓకే, ఎంతసేపు? టూ థర్టీ నుంచి
ఫైవ్ వరకు.
ఫైవ్ వరకు. అంటే రోజుకొకళ్ళ ఇంట్లోనా లేకపోతే ఇంటింటికి వెళ్ళి ధ్యాన ప్రచారం చేయడమా?
ఇంటింటికి వెళ్ళి ధ్యాన ప్రచారం చేయడం అది వేరే అనమాట, అది సండే పూట చేస్తాము. ఇది రోజుకు ఒకళ్ళ ఇంట్లో అనమాట. రోజుకి అంటే రెండున్నరకి వెళ్ళిపోతే మూడు గంటలకి స్టార్ట్ చేస్తాం అనమాట.
ఓకే,
ముందుగా వెళ్ళిపోయి వాళ్ళ ఇంట్లో అంటే సంకల్పం చేసుకొని ధ్యానం చేయాలన్నమాట.
ఓకే, నూట ఎనిమిది రోజులు.
నూట ఫస్ట్ నూట ఎనిమిది రోజు ఫస్ట్ రోజు మన ఇంట్లోనే పెట్టాము ఇరవై ఐదో తారీఖుని, జనవరి ఇరవై తారీ ఇరవై ఐదో తారీఖుని.
ఓకే
అప్పటి అప్పటి నుంచి నూట ఎనిమిది రోజులు పెడుతున్నాము. అందుకే అందరి ఇంటికి వెళ్ళి చెప్తున్నాం అనమాట, చేస్తున్నాం ధ్యానాలు.
ఓకే, రెస్పాన్స్ ఎలా వస్తుందండి?
చాలా వైబ్రేషన్స్ అన్నీ బాగానే ఉంటున్నాయి. అందరం కూడా చాలా సంతోషంగా ఆనందంగా ఉంటున్నాం అనమాట ధ్యానం చేయడం.
ఓకే, సో మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు జరుగుతుంది.
ఒక గంట ధ్యానం చేస్తాము, ఒక గంట సంగ సాహిత్యం చేసుకుంటున్నాం అనమాట. అంటే మాటలు అనుభవాలు తెలియపరచుకోవడం, ఎలా ఉంటుంది ఇంట్లోనే ఇంట్లోనే ఈ అనుభవం ఎలా ఉంటుంది అనేది, ఈ ధ్యానం వల్ల వచ్చే లాభాలు ఇవన్నీ చెప్పుకుంటాం అనమాట.
ఓకే, మరి ఇప్పుడు మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి లేకపోతే మీరు ఇట్లా one nought eight days meditation చేస్తున్నారు, ఒక్కొక్కళ్ళ ఇంట్లో ఒక్కొక్క రోజు, అట్లాగా కొంతమందికి తెలియవచ్చు తెలియకపోవచ్చు కదా, మరి ఆ రకంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
అంటే అడ్రస్ ముందు రోజులోనే సెల్లో సెల్ ద్వారా పంపిస్తున్నాం అనమాట. ఫలానా ఇంట్లోనే ఫలానా మెసేజ్ పంపించేస్తున్నాం అనమాట. ఫోటోలు తీసి వాళ్ళు వాళ్ళ అడ్రస్, వాళ్ళు ఎక్కడ ఉంటుంది అవన్నీ డోర్ నెంబర్తో సహా పంపిస్తే అది తెలుసుకుంటూ అందరూ వెళ్ళిపోతుంటాం అన్నమాట.
ఓకే, ఎంతమంది అటెండ్ అవుతున్నారు రోజుకి?
ముప్పై మంది అలాగే నలభై మంది ఒక్కొక్క రోజు అలాగా.
Wow, super. కొత్త వాళ్ళు ఎవరైనా అటెండ్ అవ్వడం, వాళ్ళ యొక్క ధ్యాన అనుభవాలు కానివ్వండి. అసలు ప్రకృతి లక్ష్మి గారు ఇలా కాదు, ఇది ట్వెల్వ్ టు వన్ కదా మామూలుగా హలో పిఎంసి. మీరు టూ థర్టీకి కదా వెళ్ళేది. చక్కగా హలో పిఎంసి కాల్ చేసి నీట్గా ఇన్ఫర్మేషన్ అంతా ఇస్తే చూసి వాళ్ళు కూడా మీ దగ్గర మిమ్మల్ని అప్రోచ్ అవ్వడమో, లేకపోతే ఇలా జరుగుతుంది, ఇంతమంది అటెండ్ అవుతున్నారు, ఈ విషయాలన్నీ అక్కడ మాట్లాడుకునే వాళ్ళం కదా చక్కగా.
అవును. అవును, ఈ నూట ఎనిమిది రోజులు అయిపోతే అప్పుడు అలా చేయొచ్చు అనుకోం.
ఇంకా నూట ఎనిమిది రోజులు అయిపోతే అలాగా చక్కగా ఈ డేస్లోనే కదా కొత్త వాళ్ళు రావాలన్నా, లేకపోతే అక్కడ పలానా చోటు జరుగుతుంది మనం కూడా వెళ్ళి పార్టిసిపేట్ చేయాలి అన్నా వాళ్ళకి తెలిసేది.
అంటే ప్రతిరోజునా? అవును అవును. ప్రతిరోజు మా సెంటర్ దగ్గర చెప్తున్నాం అనమాట. ప్రతిరోజు చెప్పుకుంటున్నాము, ఒకరికొకరు చెప్పుకొని మళ్ళీ ఎవరింటి చుట్టుపక్కల వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా వస్తున్నారు. వాళ్ళతో పాటు ఈ చెప్పుకుంటే అయితే మా ఇంట్లోని కూడా పెట్టండి అని కొత్త వాళ్ళు కూడా పెట్టించుకుంటున్నారు అనమాట.
సూపర్, బాగుంది.
అలాగా.
చాలా మందిలో మార్పు కూడా వస్తుంది, రావాలి కూడా. అండ్ శాకాహారులుగా మారటం కూడా చాలా ఇంపార్టెంట్. మనం మెడిటేషన్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో శాకాహారానికి కూడా అంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి. గట్టిగా మాట్లాడితే ఇంకొంచెం ఎక్కువే ఇవ్వాలి, ఎందుకంటే మెడిటేషన్ మన కోసం మనం చేసేది, శాకాహారం ఎదుటి జీవుల్ని ఎదుటి వారిని హింస పెట్టకూడదు అనే థాట్లో మనం చేసేది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు శాకాహారులుగా మారడానికి మనం ఎంతో కొంత సహాయం చేయాలి. వాళ్ళని బయటికి తీసుకురావడానికి, మాంసాహారుల నుండి శాకాహారులుగా అలా మార్చడానికి మన వంతు ప్రయత్నంగా మనం ఎంతో కొంత ట్రై చేయాల్సిందే, కొంచెం టైం పట్టినా కదా.
చెయ్యాలి, అలాగే చేస్తున్నాను,
సరే, ప్రకృతి లక్ష్మి గారు ఒక పాట మా కోసం.
పాడతాను. మంచి ముత్యం మేలి పగడం పచ్చ కర్పూరం, పద్మావతి దేవి పూజకు పసిడి కలశం పెట్టరే. మంచి ముత్యం మేలి పగడం పచ్చ కర్పూరం, పద్మావతి దేవి పూజకు పసిడి కలశం పెట్టరే. ఇంతులు పూబంతులు మరుమల్లెలు హరివిల్లెలు, బంతులు చేమంతులు ఆ తల్లి కురులలో తురమగా, సన్నజాజుల సరములు గలసీమలో అలరించగా, ఆ సొగసు చూసి శ్రీనివాసుడు మెచ్చగా, ఆ పరవశాన శ్రీదేవి మురియగా, మంచి ముత్యం మేలి పగడం పచ్చ కర్పూరం, పద్మావతి దేవి పూజకు పసిడి కలసం పెట్టరే. పదహారు వెన్నెల మోములు కస్తూరి తిలకం దిద్దగా, ముద్దులొలికే బుగ్గపై ఒక దిష్టి చుక్కను పెట్టగా, ఆ కలలు చూసి తిరుమలేశుడు మెచ్చగా, ఆ పర్వతాన శ్రీదేవి మురియగా. మంచి ముత్యం మేలి పగడం పచ్చ కర్పూరం, పద్మావతి దేవి పూజకు పసిడి కలసం పెట్టరే. హరిచందనాల పరిమళాలు అతని తనువును విరియగా, పారాని పదములు పసిడి మూవలు గల్లు గల్లున మ్రోగగా, ఆరవలికే హరిచందనము పులకించగా, ఆనందమయ లోకాలలో హరిచందనం. మంచి ముత్యం మేలి పగడం పచ్చ కర్పూరం, పద్మావతి దేవి పూజకు పసిడి కలసం పెట్టరే. ఇంతులు పూబంతులు చిరునవ్వుల మరుమల్లెలు హరివిల్లులు, బంతులు చేమంతులు ఆ తల్లి కురులలో తురమగా, సన్నజాజుల శరములు గలసీమలో అలరించగా, ఆ సొగసు చూసి శ్రీనివాసుడు మెచ్చగా, ఆ పరవశాన శ్రీదేవి మురియగా. మంచి
ప్రకృతి లక్ష్మి గారు సూపర్, చాలా చక్కగా పాడారండి. మంచి డిఫరెంట్గా చాలా చక్కటి పాటని ఎంచుకున్నారు. Thank you so much అండి అడగంగానే పాడినందుకు. అండ్ ప్రకృతి లక్ష్మి గారు, మీరు రేపు హలో పిఎంసికి కాల్ చేసి, లేదా ఈరోజు హలో పిఎంసి కాల్ చేసి మీకు మీరు అక్కడ వన్ నాట్ ఎయిట్ డేస్లో ఎన్ని రోజులు కంప్లీట్ చేశారు, అక్కడ ఏ ఏ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, ఎంతమంది అటెండ్ అవుతున్నారు, ఈ విషయాలన్నీ పలానా ప్లేస్లో జరుగుతున్నాయి, ఈ విషయాలన్నీ షేర్ చేసుకోండి. అండ్ అదేవిధంగా హలో పిఎంసికి కాల్ చేసి ధ్యాన అనుభవాలను కానీ, my dear పిఎంసికి కాల్ చేసి విషెస్ తెలియచేయొచ్చని కానీ మీతోటి ధ్యాన మిత్రులతో కూడా మీరు కూడా చెప్పండి. ఓకేనా? వాళ్ళని కూడా కాల్ చేయమని చెప్పండి, సరేనా?
Okay, thank you.
Right, thank you so much అండి ప్రకృతి లక్ష్మి గారు. ఇలాగే కాల్ చేస్తూ ఉండండి. ఈ రోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న వాళ్ళందరికీ ప్రకృతి లక్ష్మి గారి తరపు నుండి, my dear PMC తరపు నుండి బెస్ట్ విషెస్. ఇప్పుడైతే విష్ లిస్ట్ లో ఎవరిది విషెస్ ఉందో చూసేద్దాం. రజత్ కపూర్ ఒక భారతీయ నటుడు, చిత్ర నిర్మాత మరియు నాటక రచయిత. అతను హిందీ సినిమాల్లో ఎక్కువగా వర్క్ చేయడం జరిగింది. సో రజత్ కపూర్ గారి బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి happiest birthday. Next wishes Tina Ambani ఒక భారతీయ మాజీ నటి. ఆమె రిలయన్స్ గ్రూప్ చైర్మన్ అనిల్ అంబానీని వివాహం చేసుకున్నారు. సో టీనా అంబానీ గురించి అందరికీ తెలిసిందే. ఆవిడ బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. నెక్స్ట్ విషెస్ ఎవరిది ఉందో చూసేద్దాం. ఈ రోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న లక్ష్మీ నాగ విద్యాదేవి శివప్రసాద్ దంపతులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేయవారు కుమారుడు ప్రణవ్ శర్మ, బంధుమిత్రులు మరియు పిఎంసి విద్యా అండ్ శివప్రసాదులు గారు. మీరు ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని మీ కుమారుడు ప్రణవ్ శర్మ గారి తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి happy wedding anniversary. Next wishes P M C trust ambassador గా విశేష సేవలు అందిస్తున్న హైదరాబాద్ కి చెందిన ధర్మపురి ఆనంద్ రోజా దంపతులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేవారు కుటుంబ సభ్యులు మరియు పిఎంసి ట్రస్ట్ ఆనంద్ అండ్ రోజా గారు. మీరు ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి, పిఎంసి ట్రస్ట్ తరపు నుండి happy wedding anniversary. Next wishes P M C trust ambassador గా విశేష సేవలు అందిస్తున్న వనపర్తికి చెందిన శటకోపం పాండురంగయ్య లావణ్య దంపతులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేవారు కుటుంబ సభ్యులు మరియు the PMC trust Pandurangaiah గారు అండ్ లావణ్య గారు. మీరు ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, పిఎంసి ట్రస్ట్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి happy wedding anniversary. So చూసారు కదండి, ఇది ఇవాళ my dear PMC కార్యక్రమ విశేషాలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC. Take care, bye.
My dear P M C, my dear P M C, my dear P M C.